Back news. ఏపీలో ఎన్నికలకు ముందు, ఎన్నికల సమయంలో రాష్ట్ర రాజకీయాలను శాసించేంతలా దుమారం రేపిన వాలంటీర్ల వ్యవస్థకి మంగళం పాడే సూచనలు కనిపిస్తున్నాయి. వాలంటీర్లు లేకుండానే నిన్న ఒక్కరోజే తొంభై పాయింట్ ఏడు శాతం పింఛన్ల పంపిణీ పూర్తి చేసింది ప్రభుత్వం. వాలంటీర్లు లేకపోతే ఏమీ కాదన్నారు. వాళ్ళు లేకుండానే పింఛన్లు పంపిణీ చేశామని డిప్యూటీ సీఎం pawan kalyan చేసిన వ్యాఖ్యలను చూసే ఇక వాలంటీర్లను పక్కకు పెట్టేసినట్టే కనిపిస్తోంది. ఏపీలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాలంటీర్లకు పదివేలు వేతనం ఇవ్వడం దండగాని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. వాలంటీర్లకు ఆసక్తి ఉంటే వాళ్ళందరితో పంచాయతీల్లో పారిశుద్ధ్య పనులు చేయించుకోవచ్చని కూడా సూచించారు. ఇదే విషయాన్ని తాను వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించి ప్రభుత్వాన్ని ఒప్పిస్తానని కూడా అన్నారు.
ఉన్నటువంటి మా నాయకుడు పదివేలు ఇస్తా అన్నాడు వాలంటీర్. నేనేమంటానంటే ఆ పదివేల శాలరీ ఇచ్చి ప్రతి గ్రామ గ్రామాన్ని బట్టి ఐదుగురిని, ఆరుగురిని, పది మందిని, పన్నెండు మందిని, పదిహేను మందిని ఆ పంచాయతీ యొక్క వైశాల్యాన్ని బట్టి ఈ పదిహేను వేల రూపాయల శాలరీ ఇచ్చి స్కావెంజర్స్ నేసినట్టయితే మనం దుర్గంధం నుంచి బయటపడతాం, పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి ఖర్చు పెట్టండి. మనకు సచివాలయ సిబ్బంది ఉన్నారు బ్రహ్మాండంగా, వాళ్ళతో సర్వీస్ చేయించుకుందాం గ్రామాల్లో. వాళ్ళకి కాపలా కుక్కల్లాగా తెలుగుదేశం ఎన్డీఏ ఎన్డీఏ కార్యకర్తలు ఉన్నారు, తప్పు జరగకుండా కాసుకోవడానికి. ఇది నా పర్సనల్ అభిప్రాయం. రేపు మా లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో కానీ శాసనసభలో అయినా సరే ఇది నేను చెప్పదలుచుకున్నాను, అడగదలుచుకున్నాను. ఒత్తిడి.
జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లకు విశేషమైన ప్రాధాన్యం ఉంది. గ్రామాల్లో యాభై ఇళ్లకు, పట్టణాల్లో డెబ్బై ఐదు నుంచి వంద ఇళ్లకు ఒకరి చొప్పున వాలంటీర్లను జగన్ నియమించారు. వాళ్ళందరితో పింఛన్లను పంపిణీ చేయడంతో పాటు ఆ ఇళ్లలో అర్హులైన వారికి అందాల్సిన ప్రభుత్వ పథకాలు అందేలా చేశారు. ఒక దశలో వాలంటీర్ల వల్లే వైసీపీ ప్రభుత్వం మళ్లీ గెలవబోతోంది అన్న ప్రచారం కూడా సాగింది. దీంతో మొదట్లో వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని కోరిన టీడీపీ కూడా మనసు మార్చుకుంది. వాలంటీర్లకు ఇప్పుడు ఇస్తున్న ఐదు వేల రూపాయల వేతనాన్ని తాము అధికారంలోకి వస్తే పదివేల రూపాయలు చేస్తామని కూడా టీడీపీ హామీ ఇచ్చింది. ఇక కట్ చేస్తే సీన్ మారిపోయింది. ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యేలంతా వాలంటీర్ వ్యవస్థ వల్లే ప్రజలకి దూరమయ్యామంటూ బహిరంగంగానే ఆరోపణలు చేశారు. ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు జనాలకిచ్చినా ఎన్ని పథకాలు అమలు చేసినా ప్రజలకి ప్రజాప్రతినిధులకు మధ్య ఉండాల్సిన సంబంధాలను వాలంటీర్ వ్యవస్థ లేకుండా చేసిందని అన్నారు. ప్రజాప్రతినిధుల ప్రమేయం లేకుండానే పథకాలు వచ్చేస్తాయన్న పరిస్థితికి ప్రజలు వెళ్లిపోయారని, దీంతోనే తాము ఘోరంగా ఓటమి పాలయ్యామని చాలామంది మాజీలు గొల్లుమన్నారు. ఈ తాజా పరిణామాలతో కూటమి ప్రభుత్వం కూడా పునరాలోచనలో పడ్డట్టుగా కనిపిస్తోంది. అవసరం లేని వ్యవస్థకు కోట్లు ఖర్చు పెట్టడం వృధా అనే భావనకు వచ్చినట్టుగా కనిపిస్తోంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పింఛన్ల పంపిణీ విజయవంతంగా చేశామని ప్రభుత్వం భావిస్తోంది. cm chandrababu కూడా దాదాపు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాలంటీర్లు లేకుంటే ఇంటింటికి పింఛన్లు పంచడం కుదరదని ఎన్నికల సమయంలో వైసీపీ చెప్పిందని, కానీ ఇవాళ సచివాలయం సిబ్బందితో పూర్తి చేస్తున్నామని అన్నారు. ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం పెన్షన్ల కోసం వృద్ధులను తిప్పి తిప్పి ఇబ్బందులు పెట్టిందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు cm chandrababu. గ్రామ సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇప్పించి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని అభిప్రాయపడ్డారు. గ్రామ సచివాలయ సిబ్బందితో ఒకే రోజు పెన్షన్లు పంపిణీ చేయొచ్చని ఈ రోజు నిరూపిస్తామన్నారు cm chandrababu.
Panchayat ఆఫీస్కి తిప్పి తిప్పి ముప్పై మూడు మందిని ఆ రోజు ప్రభుత్వం చంపేసే పరిస్థితికి వచ్చింది. మంచి ఎండలు మే నెలలో ఎండల్లో తిప్పి దిక్కుదెలిని పరిస్థితిలో ఏప్రిల్ మేలో ముప్పై మూడు మంది చనిపోయారు. మేము ఆ రోజు పోరాడాం, అయినా కూడా వినలేదు. ఈరోజు గ్రామ సచివాలయం ఉంది, లక్షా ఇరవై వేల మంది ఉన్నారు. లక్షా ఇరవై వేల మందిని ఉపయోగించుకుంటే నలభై యాభై పెన్షన్లు ఇస్తే అయిపోతాయి. ఈరోజు అందుకనే ఆ పట్టుదలతోనే గ్రామ సచివాలయ సిబ్బందితో ఒకే రోజు రాష్ట్రంలో అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఎందుకు జరగదు?
వాలంటీర్ వ్యవస్థను జనసేన అధ్యక్షుడు pawan kalyan కూడా మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. వాలంటీర్ల వల్లే చాలా మంది మహిళలు కనిపించకుండా పోయారని కూడా ఆయన గతంలో ఆరోపణ చేశారు. వాలంటీర్లు లేకుంటే ఏమీ చేయలేమని గత ప్రభుత్వం హంగామా చేసిందని, వాలంటీర్ లేకుండానే ఇవాళ పింఛన్ల పంపిణీ చేశామని pawan kalyan అన్నారు.
చాలా మంది నాయకులు అవసరం వచ్చింది ఈ రోజున. ఒకళ్ళు సరిపోరు ఈ రోజున, ఎవరి స్థాయిలో వాళ్ళు. ఈ రోజున మొట్టమొదటిసారి ఫస్ట్కి మనం అన్ని పెన్షన్లు ఇచ్చామంటే ఎక్కడ మీరు ఆరు వేలు చూడండి, ఎక్కడ ఐదు వేలు, ఎక్కడ ఆరు వేలు చూడండి. ఈ రోజున నిస్సాయంగా అడిపి మనకు దివ్యాంగుల దానికి పదిహేను వేలు కదమ్మా ఆ రోజున. ఆవిడ అడిగింది పదివేలు ఆ రోజున. పదివేలు ఇస్తే బాగుంటుందన్న.
కానీ ఈరోజు పదిహేను వేలు ఇవ్వగలిగాం. ఇది సాధ్యపడింది అంటే ఓకే, నాలాంటి వాడు వచ్చి ముఖ్యమంత్రి అయినా కానీ అనుభవం లేని కాడికి చాలా సమయం తీసుకోవచ్చేమో, జరుగుతుందో నాకు తెలియదు. కానీ నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఆ రోజు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నా, ఇరవై నాలుగు అనుకున్నా, ముప్పై ఏదన్నా అనుకున్నా, నా అంతిమ లక్ష్యం ప్రజలు బాగుండాలనే తప్ప నా అనేది నాకు లేదు, మన అనే ఉంటుంది. అంటే వీళ్ళందరికీ చాలా మందికి అర్థం కాదు chandrababu గారిని ఎందుకు వెనకేసుకొస్తాం వెనకేసుకొస్తాం అంటే, ఒకరి అనుభవాన్ని మనం ఎలా మనం ఎలా మనం వాడుకోవాలి. వారి అనుభవం కూర్చోబెట్టి ఈరోజు నిలబడితే మొట్ట ఫస్ట్కి ఒకటో తారీఖు ఈ రోజున మనం ఇంత దాదాపు నూటికి నూరు శాతం ఈరోజు చేసేయగలిగి ఇవ్వగలిగాం. రేపు ఒకటి రెండు రేపు పొద్దున మిగిలితే ఒకటి రెండు శాతం మిగిలితే రేపు పొద్దున ఇచ్చేస్తాం.
మొత్తంగా చూస్తే కూటమిలోని కీలక నేతలు చేస్తున్న కామెంట్స్ వాలంటీర్ వ్యవస్థకి ఇక మంగళం పాడినట్టే అభిప్రాయం వ్యక్తమవుతోంది.